Welcome to Prajaakshethram. Article 370 రద్దు తర్వాత దాదాపు 6 సంవత్సరాల తర్వాత జరిగిన అతిపెద్ద ఉగ్ర ఘటనతో భారతీయులుగా మనం ఎంతగా బాధపడుతున్నామో, ఇప్పుడు అంతకంటే ఎక్కువ భారత్ నుంచి ఎలాంటి ప్రతిచర్య ఉంటుందో అనే భయంతో పొరుగు దేశం వారు భయపడుతుంటారు. గతంలో సర్జికల్ స్ట్రైక్తో విరుచుకుపడ్డ భారత్ ఈసారి ఎలాంటి చర్యలకు పూనుకుంటుందనే భయం పొరుగు దేశంలో ఉండే ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు తీసుకున్న భారత్ ప్రతిచర్యలపై వరుసగా సమాలోచనలు చేస్తున్న సంగతి తెలిసిందే. భారత్ ప్రభుత్వం ఖచ్చితంగా అత్యంత కఠినమైన, కోలుకోలేని దెబ్బ కొట్టడం ఖాయమనే నమ్మకం ప్రజల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం కాదు కానీ సగటు భారతీయుడు మాత్రం పాక్ ఆక్రమిత కాశ్మీరును స్వాధీనం చేసుకోవడానికి, పొరుగు దేశాన్ని తిరిగి కోలుకోలేని విధంగా ముక్కలు చేయడానికి ఇదే అవకాశంగా తీసుకోవాలని అభిప్రాయపడుతున్నారు. హమాస్ నేతలు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో జరిగిన సభలో పాల్గొనడం, ఆ దేశ ఆర్మీ చీఫ్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా అత్యంత కీలకమైన పర్యాటక ప్రదేశంలో కనీస భద్రత ఏర్పాట్లు చేయడంలో విఫలమవడంపై ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. భద్రతతో పాటు ఉగ్ర సంస్థలకు నిధులు అందిస్తున్న బెట్టింగ్ మాఫియాపై కఠిన చర్యలు ఇప్పటికైనా తీసుకోవాలి. దేశంలో జరుగుతున్న బెట్టింగ్ మూలాలను కఠినంగా అణిచివేయాలి. బెట్టింగ్ ప్రచారాలపై కఠిన చర్యలకు పూనుకోవాలి. ఈ క్రూరమైన కశ్మీర్ ఉగ్ర ఘటనను ముక్తకంఠంతో ఖండించిన భారతీయులు మరోసారి తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యతను ప్రదర్శించారు. మరీ ముఖ్యంగా కశ్మీర్ ప్రజలు సైతం గతంలో ఎన్నడూ లేని విధంగా మతాలకు, రాజకీయాలకు అతీతంగా తీవ్రవాదానికి వ్యతిరేకంగా శాంతియుత నిరసన, స్వచ్ఛంద బంద్ పాటించడం మంచి పరిణామం. article 370 రద్దు చేసిన తొలినాళ్లలో కొంత అలజడి ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు, గత 6 ఏళ్లలో పెద్దగా లేని ఉగ్ర ఘటనలు, ఊపందుకున్న టూరిజంతో అక్కడి ప్రజలకు ఉపాధి పెరగడం, కర్ఫ్యూలు లేకుండా శాంతియుత జీవనం సాగడంతో కాశ్మీర్ ప్రజల్లో తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యత పెరిగిందనే చెప్పాలి. అది గమనించిన తీవ్రవాదులు సైతం కాశ్మీరీలకు ఉపాధి ఇస్తున్న టూరిజంను దెబ్బకొట్టే పనిలో భాగంగానే ఈ ఉగ్రఘటనకు పాల్పడ్డారని చెప్పొచ్చు. తద్వారా కాశ్మీరీ యువకులను తిరిగి తీవ్రవాదం వైపు మళ్లించేలా చేసే ప్రయత్నాల్లో భాగంగానే ఈ ఉగ్రఘటనను భావించాలి.